కుంభరాశి వారికి జ్యేష్ఠమాస బహుళాష్టమి అమావాస్య సందర్భంగా జాతకంలో ఏలనాటి శని చివరార్ధ సంచార స్థితి, సప్తమంలో కుజుడు సంచారం చేయనప్పుడు కుజదోష ప్రభావాన్ని ఎలా తగ్గించుకోవాలి, ఐశ్వర్యాన్ని ఆనందాన్ని ఎలా సొంతం చేసుకోవాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కుంభరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయి అనగా ధనిష్టా నక్షత్రంలోని మూడో పాదం, నాలుగో పాదం, శతభిష నక్షత్రంలోని నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములు కలిపితే కుంభరాశి. రాశాధిపతి శని భగవానుడు. వీరికి రాశిలోనే రాహు సంచారం చేయడం వలన శత్రువులు అధికంగా ఉంటారు. ఎవరు మీతో ఎవరైతే ఎక్కువ డబ్బులు తిని ఉంటారో, మీతో ఎవరైతే ఎక్కువ సహాయం పొంది ఉంటారో, మీరు వారు నా వాళ్ళు నా వాళ్ళని మీరు ఎప్పుడైతే అనుకుంటూ ఉంటారో వారే నీ ముందర నీకు వంగి వంగి దండాలు పెట్టడం, నీ వెనక మీకు వెన్నుపోటు పొడవడానికి కూడా సిద్ధంగా ఉంటారు. కనుక వీలైనంత వరకు రహస్య చర్చలకు, రహస్య మంతనాలకు, డాక్యుమెంట్లకు, లావాదేవీల విషయంలో వీలైనంత వరకు ఏకాగ్రత, ఏకాంతము అవసరమని చెప్పి మీరు బాగా గుర్తుపెట్టుకోగలగాలి. మీ యొక్క బలం, మీ యొక్క బలహీనత తెలిసిన వారే మిమ్మల్ని ఇబ్బందికి గురి చేసే పరిస్థితి అధికంగా ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. రెండవ స్థానంలో శని భగవానుడు సంచారం చేయడం వలన దూరావాయు జల ప్రయాణాలు, ధనపరమైనటువంటి ఇబ్బందులు, విదేశాల్లో పెట్టుబడులు, లేదంటే విదేశాల్లో ఉండబడిన వ్యక్తులతో స్నేహం చేయాలని చాలా మంచిదే. కానీ కొన్ని కొన్ని సమయ సందర్భాలలో కాలం కలిసి రానప్పుడు ఇబ్బంది గురయ్యే పరిస్థితి ఉంటుంది. ఇలాంటి కాల సమయంలో సమయపాలన, ఏకాగ్రత, ఆధ్యాత్మిక చింతన, మీరు మీరు పక్కవారి మాట వినకుండా మీ మనస్సు మాట మీరు వినడం, భగవంతుడి ఆశీస్సులు, మీ యొక్క ధైర్యమే మీ విజయానికి పది మెట్లు అని చెప్పి కూడా గమనించాలి. తృతీయంలో శుక్ర భగవానుడు ఉండడం వలన తల్లిదండ్రులతో, గురువులతో సఖ్యతగా ఉండండి, విజయాన్ని పొందే అవకాశాలు ఉంటాయి. పంచమ స్థానంలో ఆత్మకారకుడు రవి, బుద్ధికారకుడు బుధుడు, విద్యా ఉద్యోగ సంతాన కారకుడైన దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన వివాహ ప్రయత్నం చేసేవారికి వివాహ యోగము, వివాహమైన దంపతులకు పుత్ర పుత్రికా సంతాన యోగము, పిల్లల యొక్క చదువులు, పిల్లల యొక్క అభివృద్ధి, కెరియర్ని తీర్చిదిద్దడంలో కుంభరాశి వారు అద్భుతమైన విజయం మీరు సొంతం చేసుకోబోతున్నారు. కుటుంబంలో ఎనలేనటువంటి గౌరవ ప్రతిష్టలు మీ సొంతం కాబోతాయి. అలాగే సప్తమంలో కుజుడు సంచారం చేయడం వలన కుజదోష ప్రభావకరం, అక్కడ కేతు సంచార స్థితి కూడా ఉండడం వలన వీలైనంత వరకు ఆవేశానికి దూరంగా ఉండండి.
ఆలోచన చేస్తూ ఉండండి. ఏకాగ్రత, వీలైతే మెడిటేషన్, ధ్యానము, ఆసనాలు, సూర్య నమస్కారాల వల్ల కో కోపము తీవ్రత తగ్గించి అనారోగ్యానికి దూరంగా ఉండే పరిస్థితి ఉంటుంది. వీలైనంత వరకు మంగళవారం పూట నల్లటి ఆహార పదార్థాలను, నల్లటి వంకాయల ఆహారాలని తినకుండా ఉండే ప్రయత్నం చేయండి. దీనివల్ల ఆరోగ్య సమస్యలకు మీరు దూరం చేసుకునే పరిస్థితి ఉంటుంది. కనుక ఈ బహుళాష్టమి తిథి సందర్భంగా, అమావాస్య తిథి సందర్భంగా ఒక గుమ్మడికాయ కానీ, ఒక కొబ్బరికాయ కానీ, చుట్టూ నల్ల రంగు కానీ ఆ బొగ్గును పూ పూసి ఏర్పాటు చేసి కూష్మాండ దీపాన్ని, అంటే ఆ నల్ నీలమేఘ శ్యా శ్యామం లాంటి దీపాన్ని, కూష్మాండ దీపాన్ని వెలిగించి కాలభైరవ స్వామిని స్మరించి ప్రవహించే నీటిలో కానీ దానం చేయడం వలన యోగదాయకం. ప్రతిరోజు మీరు తినేటువంటి ఆహార కాల సమయంలో పక్షిరాజా వారికి కానీ, శునకపు రాజా వారికి కానీ ఆహారము మద్యాన్ని దానం చేయగలిగినట్లయితే మీ పైన ఉండబడిన నరదృష్టి, శత్రు ప్రభావాలు తొలగించుకొని ఐశ్వర్యం, వ్యాపారం, ఆనందం కుంభరాశి వారి సొంతం కాబోతుందని చెప్పి కూడా గమనించాలి.